మీరు ఇన్ని పెడితే ఎట్లా? బాగానే ఉంది. ఇవి కలిపే
అవి కూడా
ప్లస్ 350.
14:20.
1425.
1350 ఉన్నాయి సార్.
1425 ఎక్కడ ఉంటే 1376 అని రాసి
1376, 1376, 10 కిలోలు తగ్గినాయి. అంటే
1425 అంటే 50 49 కేజీలు తక్కువ ఉంది.
కారణం ఏంటంటే సార్, ఇప్పుడు పిల్లలను పేరు లేకుండా కూడా జాయిన్ చేసుకుంటాము సార్. ముందు దాదాపు అలాంటి వాళ్ళు ఒక 15-20 మంది ఉన్నారు. వాళ్ళు అడ్మిషన్ చేసుకుని వాళ్ళకి కూడా భోజనం పెడతాం వచ్చిన వెంటనే. అందువల్ల కొద్దిగా రెడ్యూస్ అయింది సార్. వచ్చిన వెంటనే జాయిన్ చేసుకుంటాము. అడ్మిషన్ కాకుండానే వాళ్ళు మన దగ్గర భోజనం చేస్తాం సార్.
మీ పాయింట్ వెల్ టేకెన్.
దాంట్లో పోసి పెడతాం.
వేయింగ్ మిషన్ ఏది?
లేదు సార్.
వేయింగ్ మిషన్ లేకుండా ఎట్లా వేయింగ్ చేస్తారు అది? మరి ఎట్లా తెలుస్తుంది నాకు? ఇది దీనికి కూడా ఒక ఎంత 45 కేజీలు 20 కేజీలు దాలు వేరియేషన్ ఉంది.
అవును సార్. 45 లేదు సార్, నిన్ననే సార్ ఓపెన్ చేసింది అది.
అదే అదే ఈరోజు ఏం పెట్టావయ్యా?
సాయంకాలం పళ్ళు గుగ్గిళ్ళు, శనగ గుగ్గిళ్ళు, శనగలు, చికెను, గోంగూర రైసు, పలావు, పెరుగు చట్నీ.
గుడ్డు ఏం పెట్టవా? ఆకుకూరలు తర్వాత కొంచెం ఇవి కిచెన్ గార్డెన్ చేయిస్తే అవుతాయి. బ్యూటిఫుల్. అమ్మ ఎక్కడ ఉంటారు? మనం తెస్తారు, ఎప్పుడు తెస్తారు? వచ్చే పేరెంట్ మీటింగ్ వరకు కాదు, మీ పేరెంట్స్ మాట్లాడు.
సండే. ఓకే.
నేను సండే పదాలు వచ్చా? క్లాస్ అమ్మా. పుస్తకాలు ఇచ్చమ్మా, కూర్చోండి పాప. షూ అందరు వేసుకొని వస్తున్నారా లేదా? పాప వేసుకొని వచ్చిన నీకు ఇవ్వలేదా?
సైజ్ సైజ్ ఏమైనా మా పాప సైజ్ ఉంది.
ఇవ్వలేదా? 12 మంది, 12 మందికి చూడాలి ఎంఈఓ గారు. Not only 12 మంది, ఈ స్కూల్లో ఎంత మందికి షూ ఇవ్వలేదు మొత్తం మన ఈ మండలంలో వచ్చేలో మొత్తం చేయమన్నా. మీరు పక్క మండలాల్లో మీ స్కూల్లో మీ మండలంలో ఉంటే వెళ్ళండి కూడా. ఏమి చెప్తాము అనేది టీచర్ రాయాలి. మీరు బిఈడి టీటీసీ మీరు బీయింగ్ లో ఎక్కడ రాత్రి పనులు నిద్ర లేకుండా
అంటే ఇయర్ ఇస్తానన్నా
అని కాదు. టీచర్ కి
రెడీనెస్ ప్రోగ్రామ్.
టీచర్ కి వాంటెడ్ ఎందుకంత
రీసెంట్.
అలా వెనక్కి పెంచి అమ్మాయి. How big it is? Five members or two members, three members? How many persons in your family? Three. Who are? కొంచెం బాగా ఇదవుతాయి, అంటే పెద్ద సైజు వచ్చే వస్తాయి. ఓకే. దోసకాయ పప్పు, దోసకాయలు కనబడట్లేదు.
దోసకాయ.
ఎక్కడ ఉన్నాయి సొరకాయలు, దోసకాయలు?
ఉడికే.
ఓహో.
అంటే పీల్ చేసి.
అదే మాట్లాడు. అదర్వైజ్ సఫిషియెంట్ వాటర్ ఉందా?